పరికిం పల్లవలేశమై బరగు బ్రహ్మానందముల్ సైతమున్ తరుణీరత్నమ తావకీన పరమానందములుగాన నీ చరణాంభోజములంటి పల్మరు నమస్కారంబుగా వింతునే పరమానంద సుధాబ్ది దేల్సవ మదంబా శ్రీరాజ రాజేశ్వరీ. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో ప్రతినిత్యం కూడాను మనం నిద్ర నుంచి లేస్తూ నిద్రపోయేంత వరకు కూడాను శ్రీమాత్రే నమః అంటూ మనసు నిండా తలుచుకుంటూ మన పనులన్నీ కూడా చేసుకున్నట్లయితే అనుక్షణం కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తుంది ఆ జగత్కల్పవల్లి అనురాగవల్లి మన్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. ఆమెకున్నటువంటి సహస్రబాహులు సహస్ర నేత్రాలతో తన క్రీకంటి చూపును మనపైన ప్రసరింపజేసి మనమంతా తొలలేని వైభవంతో తొలదూగేటట్టుగా అనుగ్రహించేటువంటి చక్కని తల్లి ఆ తల్లి దుర్గమ్మ తల్లి. అందుచేత దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో దీక్ష తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని చెప్పేసి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అలా ఆడుతూనే ఉండాలి సోహం తత్వంలో. సోహం అనే తత్వం ఇన్నర్గా ఉంటుంది ప్రతి వాళ్ళకి. అయితే ఈ నవరాత్రుల్లో మాత్రం శ్రీమాత్రే నమః అనేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. గాలి పీల్చినప్పుడు శ్రీమాత్రే నమః, గాలి వలిచేటప్పుడు వదిలేటప్పుడు కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ నిష్ఠగా ఎవరైతే ఆ తల్లిని కొలుస్తారో శరణాగతి అంటూ ఆ తల్లికి పాదాభివందనం చేస్తారో వారి జీవనం జీవితం సుసంపన్నమై వెలుగొంది తీరుతుంది అన్నమాట. అందుకే శరణాగతిని మించింది ఏదీ లేదు అన్నారు శాస్త్రంలో. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్థి హరే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆ తల్లిని ధ్యానించి తరించాలి ప్రతి ఒక్కరం కూడా. అంతేకాకుండా ఆ తల్లి మహిషాసురమర్దిని, అయగిరి నందిని నందితమోదిని అంటూ మనకి చెవులారా వినిపిస్తూనే ఉంటాయి. చాలా చక్కటి అద్భుతవంతమైనటువంటి ఆ శ్లోకాలు.
మహిషాసురమర్దిని గురించి. ఎక్కడ చూసినా ఈ దసరా శరన్నవరాత్రుల్లో మహిషాసురమర్దిని శ్లోకాలు వింటూనే ఉన్నాం. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో ససిద్ధంగా తొమ్మిదో రోజున ఆశ్వీజ శుద్ధ నవమి నాడు అమ్మవారిని శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అలంకరిస్తారు. ఈ విధంగా అలంకరించడం శరన్నవరాత్రుల్లో ఆఖరి రోజుగా నవమి, దీన్నే మహర్నవమి అని కూడా అంటారు. చండీ సప్తశతిలో మహాలక్ష్మి రూపిణి అయినటువంటి దుర్గాదేవి అష్టభుజాలతో దుష్టరాక్షసుడైనటువంటి మహిషాసురుణ్ణి చంపి లోకాలన్నిటికీ కూడా మేలు చేసింది అని చెప్పేసి శాస్త్రం. ఈ తల్లి ఈ యొక్క దశమి రోజున ఈ రాక్షసుణ్ణి సంహరించింది కాబట్టి దీన్ని మహార్నవమి అని కూడాను పిలుస్తాం. మహిషాసురుడి వల్ల తీవ్రమైనటువంటి కష్టాలు నష్టాలు పడుతున్నటువంటి ఇంద్రాది దేవతలంతా కూడాను తమ తమ శరీరాల్లో నుంచి మహిషాసురుడి మీద కోపంతో దివ్య తేజస్సుల్ని బయటికి ప్రసరింపజేశారు. ఆ తేజస్సులన్నీ కలిసిపోయి ఒక దివ్య తేజో రూపాన్ని సంతరించుకున్నాయన్నమాట. దేవతల ఎన్ దేవతలందరి యొక్క తేజస్సులు కలిసి ఒక దేదీప్యవంతమైనటువంటి దివ్య తేజోరూపాన్ని ఆవిర్భవించుకున్నాయి. ఆ తేజోమూర్తికి వివిధ దేవతలంతా కూడాను తమ తమ ఆయుధాల్ని సమర్పించారన్నమాట. అలా అందరూ ఎన్నో ఆయుధాల్ని ఆమెకు సమర్పించగా హిమవంతుడు తన వంతుగా ఒక సింహాసనాన్ని కూడాను ఆమెకు వాహనంగా ఇచ్చాడు. అమ్మా, నీకు సింహాసనాన్ని ఇస్తున్నాను అని చెప్పేసి ఇవ్వడం జరిగింది హిమవంతుడు. అలా సింహవాహినిగా ఆమె ఖ్యాతిగాంచిందనమాట. ఆమె సింహవాహిని మహిషాసురమర్దిని. అందుచేత ఆ శక్తి వికటాట్టహాసం చేసి మహిషాసురుడి సేనాపతులైనటువంటి చిచ్చరుడు, చామరుడు, ఉరద్రుడు, బాక్షులుడు, బిడాలుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ కూడాను సంహరించింది. ఆ తరువాత జరిగిన యుద్ధంలో ఆ దేవి అవలీలగా మహిషాసురుణ్ణి చంపి అదే స్వరూపంతో ఈ కీలాద్రి మీద వెలిసింది బెజవాడలో. కాలక్రమేణంలో భక్తులకు కొంగు బంగారంగా నిలిచే కనకదుర్గగా కూడా కీర్తి పొందిందన్నమాట. ఈ మహిషమర్దిని దేవి శరన్నవరాత్రి అలంకారాల్లో సింహవాహనం మీద చాలా గొప్ప విశేషకరమైనటువంటి పద్ధతిలో త్రిశూలాన్ని ధరించి మహిషాసురుణ్ణి సంహరిస్తున్న రూపంలో మనకు దర్శనం ఇస్తుంది. తలచినంతనే సమస్త భయాల్ని కూడా పోగొట్టి ధైర్యాన్ని, స్థైర్యాన్ని ప్రసాదించేటువంటి ఆ యొక్క మహిషమర్దిని దేవిని మనమంతా కూడాను మనస్ఫూర్తిగా ధ్యానం చేద్దాం. అందుకనే అయిగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే అంటూ అందరూ ఏకకంఠంతో ఆ తల్లిని ధ్యానించి తరిస్తూ ఉంటారన్నమాట. ఎంత గొప్ప విశేషకరమైన ప్రభావమో కదా ఇది. అందుకే అన్నారు, ఈ తొమ్మిది అవతారాలు తల్లి ధరించినప్పటికీ కూడా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రాక్షసుణ్ణి వధించి విశ్వరక్షణ గావించింది ఆ జగన్మాత కదా. ఇక్కడ మాత్రం మహిషురుడు మహిషాసురమర్దినిగా ఆమె ఖ్యాతిగాంచింది కాబట్టే ఈ యొక్క అవతార స్వరూపం చాలా గొప్పదిగా చెప్తారు మనకు శాస్త్రంలో. అందుకే ఐగిరి నందిని అనేది అందరూ చక్కగా చదువుకుంటారన్నమాట ఈ రోజున. అంతేకాకుండా మనం చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అత్యధికంగా చాలా చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా విశేషవంతమైనటువంటి అభివృద్ధిని సాధించాలి అనుకున్నప్పుడు ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె, వేప నూనె కలిపి ఆలయ ప్రాంగణంలో గనక దీపారాధన చేస్తే మనం చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చాలా చక్కటి అభివృద్ధి కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం.
అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం కలగాలి అనుకున్న వాళ్ళు కూడా తాము చేసేటువంటి ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అని చెప్పేసి భావించే వాళ్ళు కూడాను ఐదు ఒత్తులు ఆవు నెయ్యితో వేసి ఆలయ ప్రాంగణంలో వెలిగించాలి ఈ రోజున. ఇలా చేసినట్లయితే ఆ మహిషాసురమర్దిని తల్లి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. పసుపు కలిపినటువంటి నీటిలో నూతన వస్త్రాన్ని తడిపి ఆరబెట్టి ఆలయ ప్రాంగణంలో గనక ఆరు ఒత్తులు వేసి దీపం పెడితే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోయి కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విరిగిపోతాం అనే భావన వస్తుంది. అందరూ కూడాను చక్కగా కలిసిమెలిసి ఉంటారన్నమాట. ఎర్రటి మందార పూలమాల సమర్పించాలి అమ్మవారికి. అలాగే చిత్రాన్నం కూడాను నివేదన చేయాలి. ఇలా గనక చేస్తే శత్రుబాధలు అనేటువంటివి ఉండనే ఉండవు. ఈ దసరా శరన్నవరాత్రుల్లోనండి మనం ఇళ్లల్లో పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ప్రతిరోజు కూడాను పరమాన్నం, పొంగలి, పెరుగన్నం, గారెలు, అలాగే పులిహోర, ఇవి రోజు మార్చి రోజైనా సరే అమ్మవారికి తయారు చేసి పెట్టాలి. శాసిద్ధంగా దుర్గాష్టమి నాడు తప్పనిసరిగా గారెలు నైవేద్యంగా పెట్టడం అనేది సాంప్రదాయబద్ధం. గారెలు అంటే మినువులు, మినువులతో చేసిన గారెలు, అంతేగాని పెసరగారెలు కాదు. పెసరగారెలు కాకుండా మినపగారెలు, మినువులతో చేసినటువంటి గారెలు చక్కగా అల్లం పచ్చిమిరపకాయలు వేసి అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టి మనం కూడాను తినవచ్చు. అలా దుర్గాష్టమి నాడు తప్పనిసరిగా చేస్తారు. అలాగే పరమాన్నం, అలాగే దద్దోజనం, అలాగే పులిహోర, చిత్రాన్న ప్రియ ఆ తల్లి. అందుకని వివిధ రకాలైనటువంటి పిండి వంటలతో ఆ తల్లికి నైవేద్యం చేస్తే శాంతిరస్తు, పుష్టిరస్తు, ఆరోగ్యమస్తు అని చెప్పేసి మనకి ఈ శాంతి, పుష్టి, ఆరోగ్యం అన్నీ కూడాను ప్రసాదిస్తుందన్నమాట ఆ చక్కని తల్లి. తలపెట్టినటువంటి పనుల్లో నిరుత్సాహం వచ్చింది, ప్రతి చిన్న విషయానికి కూడా నీరసం, చెయ్యొచ్చులే ఇప్పుడేం చేస్తానులే కానీ అని చెప్పేసి నిరుత్సాహం, నిస్పృహ ఉన్నటువంటి వాళ్ళు ఎర్ర గులాబీ మాల మహిషాసురమర్దిని దేవికి సమర్పించి చూడండి, వెంటనే హుషారు వస్తుంది.
నేను ఎందుకు చేయను, చేస్తాను, పదండి పోదాం అంటారనమాట. నిరాశ నిస్పృహ తొలగించుకోవటానికి ఎర్ర గులాబీల మాలిక అమ్మవారికి సమర్పించాలి. అలాగే తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి అమ్మవారి చుట్టూతా కూడాను. అలా గనక చేసినట్లయితే తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేసి క్షీరాన్నం కూడా నివేదన చేస్తే ఇంకా మంచిది. నిరాశ నిస్పృహలు అన్నీ కూడా తొలగిపోతాయి. పదండి ముందుకు పదండి ముందుకు పోదాం అంటూ ముందడుగు వేస్తామన్నమాట. అలాగే తలపెట్టిన పనుల్లో విఘ్నాలు ఎక్కువగా వస్తున్నాయి. అది నివారించడానికి సంపెంగ పూల మాలికను గనక అమ్మవారికి కనుక సమర్పించి ఏడు ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే ప్రతి ఒక్క పని కూడాను నెరవేరుతుంది. అలాగే కోరుకున్న కోరిక వెంటనే నెరవేరాలంటే అమ్మవారికి పంచహారతులు ఇవ్వాలండి. ఇంట్లో కూడా హారతి ఇవ్వండి. పంచహారతులు ఈజీ, అమ్ముతారు. పంచహారతులు పెట్టుకునేటువంటి ఒక పరికరం చక్కగా, అది వెండిది కావచ్చు, లేకపోతే ఇత్తడిది కావచ్చు, పంచలోహాలు కావచ్చు, ఎలాగైనా సరే. కానీ స్టీలు కుందులు, స్టీలు వాటితో మాత్రం పూజ చేయకూడదు. మీరు ఔపోసన పట్టేటువంటి గ్లాసు కూడాను స్టీలు గ్లాసు పనికిరాదండి అసలు లెక్క ప్రకారం అయితే. స్టీలు కుందులతో దీపారాధన చేసామనుకోండి, అష్టదరిద్రాలు మీ ఇంట్లోనే ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. దీపారాధన చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వెండి కుంది ఉందనుకోండి, వెండి కుంది కూడా ఎత్తు మీ వయసుకు తగ్గట్టుగా ఉండాలి. నా ఇంట్లో ఇంతే ఉంది సార్, ఇంత కుందే, దీంట్లో పూజ చేస్తున్నానంటే మీకేం ఫలితం రాదు. జీరో క్యాండ్ బల్బులు వెలిగించినట్టే. త్రీ ఫేజ్ కరెంటు బల్బు కావాలంటే మీ ఇంట్లో ఆ విద్యుత్ శక్తి రావాలంటే అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా మీ వయసుకు తగ్గట్టుగా ఎత్తైన కుంది పెట్టి దీపారాధన చేయాలి. ప్రతి వాళ్ళు కూడాను కుందుల్లో దీపారాధన చేసేటప్పుడు ఈ యొక్క మధ్య వేలు నుంచి ఈ చివర ఇక్కడ ఉంది చూసారా, ఇది ఇంత ఎత్తులో ఉన్నటువంటి కుందితో దీపారాధన చేయాలి ఎవరైనా సరే ఇంట్లో. అలా దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె ఇవి కూడా ఉపయోగించాలి. ఒట్టి కుంది ఎప్పుడూ నేల మీద పెట్టకూడదు. దాని కింద తప్పనిసరిగా ఒక ప్లేట్ ఉండాలి. అంటే వెండి కుందికి దానికి తగ్గట్టుగా ప్లేట్ కూడా ఉండాలి. కుందిని అలంకరించాలి. కుంది సుబ్రహ్మణ్య స్వరూపం అండి. దీపం సుబ్రహ్మణ్య స్వరూపంగా విరాజిల్లుతుంది. అందుకని తప్పనిసరిగా దీపంలో మనం ఆ బొట్టు పెట్టిన తర్వాత కూడా మళ్ళీ నూనె వేయాలి. దీపం కింద భాగాన పువ్వు పెట్టి మళ్ళీ నూనె వేయాలి. ఒత్తులు పైడిపత్తులు వాడాలి. పైడిపత్తి చాలా మంచిది. పైడిపత్తితో దీపారాధన చేస్తే సర్వవిధ శ్రేయోదాయకంగా ఉంటుందన్నమాట. అట్లాగే అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కూడాను పంచహారతులు చాలా చక్కగా ఆ తల్లికి అట్లా హారతి ఇచ్చిన తర్వాత అద్దం ఉంది చూసారా, చిన్న ముక్క, అద్దం ముక్కతో అమ్మవారి ముఖాన్ని అమ్మ అమ్మవారికి చూపించాలి. అమ్మ తల్లి చూసుకున్నావా ఎంత అందంగా ఉన్నావో తల్లి, సౌందర్యలహరి అంతా నీ దగ్గరే ఉందమ్మా అంటూ అద్దం కూడా చూపిస్తాం. వింజామరలతో వీస్తాం చక్కగా, తల్లి అనుగ్రహించమ్మా అని చెప్పేసి. తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు ఆ తల్లికి అలా చూస్తే అమ్మా ఎంత హాయిగా, ఎంత చల్లగా, ఎంత బాగుందో తల్లి నీ ప్రసాదం అంటూ అలా మనస్ఫూర్తిగా స్వీకరించాలి. అంతేగాని తొందర పెట్టవే వెళ్ళాలి నేను అని చెప్పేసి అని రాసుకొని వెళ్ళిపోకూడదు. అక్కడ చింతన ఉండాలి, దైవ చింతన ఉండాలి. మనసంతా కూడాను ఆనందహేళ అనుభవించాలి. ఆ ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు అమ్మ ప్రసాదం ఇది, ఆ తల్లి మనకు ప్రసాదిస్తోంది అనేటువంటి లక్ష్యంతో మనం చక్కగా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం అన్నమాట. ఎవరైతే ఈ మనసులో ఈ భావాలన్నీ ఉంటాయో వాళ్ళకి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా వస్తుంది. సంగీతం వచ్చిన వాళ్ళు సంగీతం పాటలు పాడుకోండి హాయిగా అమ్మవారి దగ్గర ఎదురుగా, చాలా చక్కటి పాటలు. ఆ పాటలు పాడేటప్పుడు త్రిపుర సుందరీ దేవికి సంబంధించిన పాటలు నేర్చుకోండి. రావే త్రిపుర సుందరి అంటూ పాడతారు కదా, ఆ తల్లిని వివిధ రకాలుగా కీర్తించవచ్చు. మాణిక్య వీణాం ముపలాలయంతీం మదాలసాం మంజుల వగ్విలాసాం అంటూ ఆ తల్లి ఎదుట కీర్తించండి. అలాగే నాట్యం, కళారంగాల్లో ఉన్నతమైనటువంటి స్థితిని మీరు పొందాలంటే ఆ తల్లికి మీరు చూపించాలి. నాకు వచ్చిన పాట ఇదమ్మా, నాకు తెలిసిన నాట్యం ఇది అని చెప్పేసి చూపిస్తే తప్పే ఉంది.
ఇంట్లో అయినా సరే మీరు పూజ చేసుకున్నప్పుడు చాలా చక్కగా పాట పాడండి. చిన్నపిల్లలకి పాటలు నేర్పండి. మన సంప్రదాయాన్ని పరిరక్షించండి. మనకి ఏ పండుగకి సంబంధించిన పాటలు ఆ పండుగలో చిన్నపిల్లలకు నేర్పాలి. అవి నేర్పి మన సంస్కృతిని hindu dharmam ద్వారా ప్రచారం చేయాలి. hindu dharmam channel వాళ్ళు కూడా చిన్నపిల్లలకు అవకాశం ఇస్తున్నారు. మీకు పాటలు పాడటం వస్తే రండి, మేము కూడాను చక్కగా ఆ పండగ దినాల్లో మీ అందరికీ వినిపిస్తాం, అదిగో చూడండి ఆ చిన్నారులు ఎలా పాడారు అని చెప్పేసి అవకాశాన్ని ఇస్తున్నందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి మనం వాళ్ళకి. అంత గొప్ప విశేషం ఉందన్నమాట. హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి ఇవన్నీ కూడాను నాంది వాక్యం పలుకుతున్నాయి. ఈ దసరా పర్వదినాల్లో కూడాను సంగీతం నేర్చుకున్నటువంటి చిన్నారులు తమ యొక్క కళాత్మకమైనటువంటి మనోభావాన్ని చక్కగా అమ్మవారి ఎదుట చూపించండి. ఆ తల్లి అనుగ్రహాన్ని ప్రసాదించి తీరుతుంది అన్నమాట. అపమృత్యు దోషాలు గనక ఉన్నట్లయితే, తెలిసి తెలియకుండా వచ్చేటువంటి దోషాలు అపమృత్యు, ఈ దోషాల నుంచి రక్షించే చక్కని తల్లి ఆ యొక్క మహిషాసురమర్దిని. అందుకని ఆ దోష నివారణార్థం ఏం చేయాలి? నందివర్ధనం పూలు, మల్లెపూలు, జాజి పూలతో పూజ చేసి పెరుగన్నం నివేదన చేయాలండి అమ్మవారికి. అపమృత్యుదోష నివారణార్థం పెరుగన్నం నివేదన చేసి ఆ పెరుగన్నాన్ని తాంబూలంలో ఉంచి సుమంగళి స్త్రీలకు పంచాలి. ఎందుకని సుమంగళి స్త్రీలకే పంచాలి అంటే ఆ తల్లి సువాసనర్చిత ప్రీత, ఆమె సువాసనర్చిత ప్రీత కదా, అందుకని. అలా గనక చేసినట్లయితే చాలా చక్కగా యోగవంతమైన ప్రభావాన్ని పొందుతారు. అలాగే దిష్టి తగులుతోంది విపరీతంగా. మేము సంపాదించేది తక్కువేనండి, కానీ అందరూ అనుకునేది మాత్రం వేరుగా ఉంటుంది. కోట్లు కోట్లు సంపాదిస్తున్నారండి అని. అంత చేటు ఏం లేదు, కానీ మాకు నరఘోష ఎక్కువైపోయింది సార్ అంటూ ఉంటారు చాలామంది. దిష్టి దోష నివారణ కోసం మహిషాసురమర్దిని ఆలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని నివేదనగా నివేదన చేసి అందరికీ పంచిపెట్టండి. దిష్టిదోష ప్రభావం నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుందన్నమాట. ఇంత గొప్ప విశేషం ఉంది ఈ యొక్క విశేషాంశాల్లో. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలన్నా, మానసిక ధైర్యాన్ని మరింతగా పెంపొందించుకోవాలన్నా కూడాను ఎర్రటి పూలమాల ఆ జగన్మాతకు మహిషాసుర మర్దినీ దేవికి సమర్పించి ఎర్రటి ఫలాలు నివేదన చేయాలి. అంటే దానిమ్మ పండు. అసలు దానిమ్మ పండు అంటే ఎంత ఇష్టమో అమ్మవారికి. ఆ దానిమ్మ పండు గింజలు ఎర్రగా ఉంటాయి కదా, ఆ తల్లి పలువరుస కూడా అలాగే ఉంటుంది ఎర్రగా. అందుకని ఆ యొక్క దానిమ్మ పండులో కొద్దిగా తేనె కలిపి అలా తల్లికి నివేదన చేసి మనం స్వీకరిస్తే మనకు పరిపూర్ణమైనటువంటి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది తల్లి. మరి ఆచరించి తరిద్దామా? సర్వే జనా సుఖినో భవంతు.